ఆకాశం నుంచి ఆ చంద్రుడు నెమ్మదిగా జారుకుంటున్నాడు అంటే దాని అర్థం ఆ చంద్రుడు మళ్ళీ రాడని కాదు. బగ బగ అని మండుతూ ఈ ప్రపంచం మొత్తానికి వెలుగులు నింపే సూర్యుడు వచ్చే సమయం అయ్యిందని అర్థం. అలాగే గుప్పెడంత నీ మనసుకు నేను దూరం అవుతున్నాను అంటే దాని అర్థం నేను మళ్ళీ రానని కాదు. ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడిలా, సీత కోసం విల్లు విరిసిన రాముడిలా, దేశం కోసం ప్రాణమిచ్చే సైనికుడిలా, నిరంతరము నీ ప్రేమ కోసం ఎదురుచూసే ప్రేమికుడిలా ఎలా అయినా వస్తానని అర్థం. కొన్నిసార్లు దూరం నుంచి చూస్తే పెద్ద పెద్ద కొండలు కూడా 10 రెట్లు చిన్నగా కనిపిస్తాయి. కానీ నాకు నీపై ఉన్న ప్రేమ మాత్రం దూరం పెరిగే కొలది 10 రెట్లు పెరుగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు దూరం నుంచి చూస్తే భూమి ఆకాశం కలిసినట్టుగా కనిపిస్తాయి. కానీ భూమి ఆకాశం ఎప్పటికీ కలవవు అనేది ఎంత నిజమో, ఎంత దూరంగా ఉన్నా సరే మన మనసులు మాత్రం కలిసే ఉంటాయి అనేది అంతే నిజం.